ఆ నియోజకవర్గంలో గెలవాలంటే నోట్లు కుమ్మరించాల్సిందేనా? ఓటుకు నోటుతోనే విజయం వరిస్తుందా? టీడీపీ హ్యాట్రిక్ విజయాలకు రెండుసార్లు వైసీపీ వరుస ఓటములకు కారణమదేనా? ఓటర్లను తమ వైపు తిప్పుకోవడంలో, తాయిలాల పంపిణీలో ఈసారైనా వైసీపీ పైచేయి సాధిస్తుందా? టీడీపీ విజయ పరంపరకు బ్రేక్ పడుతుందా? నోటుతో ఓటర్ తీర్పు మారుతుందా? ఎన్నికల ఫలితాలు తారుమారయ్యేనా? చూద్దాం.
కోనసీమ జిల్లాలో డబ్బే ప్రధానంగా ఎన్నికల ఫలితాలను డిసైడ్ చేసే నియోజకవర్గం మండపేట. ఇక్కడ టీడీపీ నుంచి వేగుళ్ల జోగేశ్వరరావు, వైసీపీ అభ్యర్థిగా తోట త్రిమూర్తులు పోటీ చేస్తున్నారు. ఆ ఇద్దరు చిరకాల స్నేహితులు, ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులు. ఎన్నికల్లో గెలుపు కోసం హోరాహోరీగా పోరాడుతున్నారు. మండపేటలో వరుసగా మూడు సార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించారు వేగుళ్ల జోగేశ్వరరావు. నాలుగోసారి పోటీ పడుతున్నారు. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి మూడు సార్లు గెలిచిన తోట త్రిమూర్తులు ఈసారి మండపేట నుంచి పోటీ చేస్తున్నారు. మండపేటలో వరుసగా రెండు సార్లు ఓడిపోయిన వైసీపీ ఈసారి ఎలాగైనా గెలవాలి అనే లక్ష్యంతో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను బరిలోకి దించింది. తోట త్రిమూర్తులు రాకతో మండపేటలో సీన్ మారిపోయింది. స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మండపేట మున్సిపాలిటీలో వైసీపీ విజయం సాధించింది. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ వేగుళ్ల జోగేశ్వరరావు పెద్దగా అభివృద్ధి చేయలేదు అనే మాట వినిపిస్తోంది. అయితే గత ఐదేళ్లుగా మండపేటపై కన్నేసిన తోట త్రిమూర్తులు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టారట. మండపేట రూరల్ మండలంలో కేశవరం, ద్వారపూడి గ్రామాల ప్రజలకు వేల సంఖ్యలో ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. మండపేట ప్రజలను చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న డంపింగ్ యార్డ్ సమస్యకు పరిష్కారం చూపారు. జోగేశ్వరరావు పదిహేనేళ్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ప్రజా సమస్యల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపలేదని విమర్శలను ఎదుర్కొంటున్నారు. టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టినప్పటికీ అసంపూర్తిగానే వదిలిపెట్టారు. వాటిని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పూర్తి చేయించి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ద్వారపూడి తాపేశ్వరం మధ్య రోడ్డు నిర్మాణం పూర్తి చేసి కష్టాలను తీర్చారు. అభివృద్ధి కార్యక్రమాలతోనే మండపేట నియోజకవర్గ ప్రజలకు దగ్గరయ్యారు తోట త్రిమూర్తులు. అంత చేసినా ఈ ఎన్నికల్లో తోట త్రిమూర్తులు గెలుపు ఖాయమా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి ఉందట. మండపేట నియోజకవర్గంలో అభ్యర్థుల గెలుపును అభివృద్ధి నిర్దేశించదట. అక్కడ అభ్యర్థులు గెలుపోటములను డబ్బే ప్రభావితం చేస్తుందట. ఓటర్లకు ఎవరు ఎక్కువ డబ్బు పంచితే వారిని విజయం వరిస్తుందట. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఓటమికి డబ్బులు పంచడమే కారణమని ఆ మధ్య తోట త్రిమూర్తులు బహిరంగంగానే చెప్పారు. గత ఎన్నికల్లో ఓటుకు వెయ్యి నుంచి రెండు వేల వరకు పంపిణీ చేశాయట పార్టీలు. ఈసారి అంతకంటే ఎక్కువగా పంచుతారనే ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు చెందిన కమ్మ సామాజిక వర్గం ఓటర్లు పన్నెండు వేల ఆరు వందల మంది మాత్రమే. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు చెందిన కాపు సామాజిక వర్గం ఓటర్లు నలభై రెండు వేలకు పైగా ఉన్నారు. సామాజిక వర్గం పరంగా బలమైన అభ్యర్థి అయినప్పటికీ మండపేటలో ఓట్లు డబ్బు చుట్టూనే తిరుగుతాయి అనే అంచనాలతో అందుకు కూడా తోట త్రిమూర్తులు సిద్ధమయ్యారట. ఈసారి మండపేటలో వైసీపీ జెండా ఎగురవేయడానికి తోట త్రిమూర్తులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు అనే ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో ఒకరు ఇంత అనిస్తే వారికి మించి ఇచ్చేందుకు ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటీ పడుతున్నారట. దీంతో మండపేట ఓటర్లకు పండగే పండగ అనే చర్చ జరుగుతోంది. ఒక్కో ఓటు ఐదు వేలు పలకొచ్చని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈసారి ఓటర్లకు బాగానే గిట్టుబాటు అవుతుందని అనుకుంటున్నారు.